పొలంలో పని మొదలుపెట్టేటప్పుడు రైతు ఫస్ట్ పొలంలోకి అడుగు పెట్టేది ఎద్దు. అవునా? ఎద్దా కాదా? బండి పోవాలన్నా ముందు ఎద్దు అడుగు పెట్టాలి కండి, అరక పోవాలన్నా ఎద్దు అడుగు పెట్టాలి కండి, ఎరువు చల్లాలన్నా ఎద్దే అడుగు పెట్టాలి కండి. రైట్. పొలం పని ప్రారంభమయ్యేటప్పుడు ఎద్దు పొలంలోకి అడుగు పెట్టిద్ది. పొలమంతా పండి కుప్పగొట్టి బస్తాలకెత్తి గింజ ఇంటికి చేర్చేది కూడా ఎద్దే. ప్రారంభం దాంతోనే, చివరికి ధాన్యమంతటిని కళ్ళము తొక్కేది ఎద్దే, బస్తాలను ఇంటికి చేర్చేది ఎద్దే, మధ్యలో దున్నేది అదే. వ్యవసాయం అంతా దాంతోనే నడవాలి, పనంతా దాందే చాలా వరకు. అవునా కాదా? చెప్పండి గట్టిగా. ఎందుకు చెవుల్లో మాట్లాడుతున్నారు? నీరసం రోగులు. హుషార్ కిదర్గాయా నేనారా? నిద్ర వస్తుందా? నేను బాగున్నానుగా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్పండి. అవునా? ఒక రైతు 10 ఎకరాలు వరి పొలం వేశాడు అనుకో. ఎకరానికి బాగా పండింది, 40 బస్తాలు అయింది అనుకుందాం. 40 బస్తాలు. 10 ఎకరాలకి ఎన్ని బస్తాలు? 400 బస్తాలు. 400 బస్తాలని చక్కగా మెట్టుగడితే ఒక 4 సెంట్ల స్థలం ఎక్కువ అయిపోయింది. 4 సెంట్ల స్థలం కాదా? ఎక్కువ. గట్టిగా ఒక 3 సెంట్ల స్థలం సరిపోయింది. చక్కగా 400 బస్తా మెట్టు కట్టేయచ్చు స్లాబ్ కంట. కనీసం 4 సెంట్లు వేసుకో. 4 సెంట్ల స్థలం, సెంటుకు వచ్చి 48 గజాలు. అంటే ఇక ఆ గజాల లెక్క మీరు వేసుకోండి, ఎందుకంటే లైవ్లో చూసేవాళ్ళు కొంతమందికి సెంట్ అంటే ఎంత అని అడుగుతారు. అందుకని గజాల లెక్క చెప్తున్నా. ఒక సెంటుకు వచ్చి 48 గజాలు. ఓకే. అది పండించినటువంటి ధాన్యం మెట్టుకట్టడానికి 4 సెంట్ల స్థలం సరిపోతుంది. కానీ 10 ఎకరాల వరిగడ్డి వామి వేయాలంటే ఎన్ని సెంట్లు కావాలి చెప్పు? చెప్పు, తెలివి ఉంటే ఒక్కసారి చెప్పు నువ్వు. అసలు ఆ ముక్క చెప్పేసి అయిపోద్ది. 10 ఎకరాల గడ్డిని వామి వేయాలంటే ఎన్ని సెంట్ల స్థలం కావాలి? నాకు తెలిసి 40 సెంట్లు కూడా చాలదు. అది పండించిన ఒడ్లు మెట్టుకట్టడానికి 4 సెంట్లు సరిపోతుంది. కానీ కష్టపడ్డ దానికి రైతు కట్టే మెట్టు 40 సెంట్ల కంటే ఎక్కువ ఉంటుంది.
కష్టపడ్డ ఎద్దుకి మేత లేకపోతే వరిగడ్డి రైతు ఏమన్నా తింటాడేంది చెప్పండి? మరి 10 ఎకరాల గడ్డి వామి ఎవరికి వేస్తాడు? తింటది హాయిగా, అందులోనే బబ్బు ఉంటుంది, దాని ఇష్టం. ఒళ్ళు జల్లేస్తే అందులోనే పొర్లాడుతుంటుంది. ఏంటిది? దాని ఇష్టం. తింటావో, కిందేసి తొక్కుకుంటావో, పొర్లాడుతావో, ఎలర్జీ వస్తే చేసుకో, నువ్వేమన్నా చేసుకోపో, నువ్వు తినలేనంత సమృద్ధి నీకు, సమృద్ధి నీకు, సమృద్ధి. భూమి మీద ఒక రైతే ఇంత న్యాయం చేసినప్పుడు ఆయన అన్యాయం చేస్తాడండి? న్యాయం చేస్తాడండి? చేస్తాడా? చేస్తాడా? ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతం పుచ్చుకొనును. నీ తెలివి ఇక నీ ఇష్టం. ఎట్లా కష్టపడతావో, ఎలా దృష్టి పెడతావో, ఇతరుల త్యాగాన్ని నువ్వు అనుభవిస్తున్నావు. మరి నీ త్యాగం ఏ విధంగా నువ్వు చేస్తావో నీ ఇష్టం. నీ జ్ఞానం, నీ టాలెంట్, నీ లైఫ్, నీ హెల్త్, ఆరోగ్యం, నీ డబ్బు ఎక్కడ, ఎప్పుడు, ఏ విధంగా, ఎలా దేవుని కొరకు వినియోగిస్తావు నీ ఇష్టం. కానీ నువ్వు బాధ్యత నెరిగిన బిడ్డ కావాలి. నువ్వు ప్రభువుకు ప్రార్థన చేయటం కాదు, అనేక మంది ప్రార్థన చేయునట్లు అనేకులకు నువ్వు ప్రభువుని పరిచయం చేయాలి. ఇదొక దీక్షగా నీవు నడుం కట్టాలి. ఈ పనికి నువ్వు ఎప్పుడైతే పూనుకుంటావో అప్పుడు ఇక నీ విషయాలన్నిటినీ ఆ తల్లి కొడుకు విషయంలో పట్టించుకున్నట్టు, రైతు ఎద్దు విషయంలో పట్టించుకున్నట్టు నీ విషయంలో నా యేసయ్య పట్టించుకుంటాడు.